మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించడాన్నే మకర సంక్రాంతి అంటారు. సంక్రాంతి అంటే మార్పు, సంక్రాంతి అంటే మారడం, చేరడం అనే అర్థాలు కూడా ఉన్నాయి. సూర్య భగవానుడు ఈ రోజు తమ కుమారుడైన శనీశ్వరుడి ఇంటికి వెళతాడు. శనిదేవుడు మకర రాశి యొక్క గురువు. కొత్త సంవత్సరం వచ్చిన తరువాత మొట్టమొదటి పండుగ తెలుగింటి వారి పెద్ద పండుగ సంక్రాంతి. ఈ సంక్రాంతి పండుగ రోజు కొన్ని పనులను చేయకూడదని పెద్దలు పండితులు కూడా చెప్తున్నారు. అవి ఏమిటో తెలుసుకుందాం. సంక్రాంతి రోజున స్నానం చేయని నరుడు 7 జన్మల దాకా రోగి, కటిక దరిద్రుడు అవుతాడు. సంక్రాంతి పండుగ రోజు మాంసాహారం తినకూడదు. ఆ రోజు సాధారణ భోజనం అనగా ఆకుకూరలు, కూరగాయలు, పప్పు ఇలాంటి పదార్థాలను మాత్రమే భుజించాలి. మాంసాహారం తినేవారు ఈ రోజు తినకుండా ఉండి మరుసటి రోజు తినవచ్చు. ఈ రోజు మద్యపానం కూడా స్వీకరించకూడదు. ధూమపానం అలాగే మత్తుగా ఉండే పదార్థాలను స్వీకరించకూడదు. మకర సంక్రాంతి రోజు ఈ పనులు చేస్తే పరమ దరిద్రాన్ని అనుభవిస్తారు. అందుకే ఈ ఒక్కరోజు వీటిని నిషేధించండి. మకర సంక్రాంతి రోజు దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. ఆ రోజు ఎవరైనా గుమ్మం దగ్గరికి వచ్చి భిక్షం అడిగితే తప్పకుండా వెయ్యండి. హరిదాసులకు, జంగమ దేవర్లకు తప్పకుండా కానుకలను సమర్పించండి. సంక్రాంతి రోజు తప్పనిసరిగా నదీ స్నానం ఆచరించాలి. పురాణాల ప్రకారం ఆ రోజు పశుపక్షాదులు కూడా స్నానమాచరిస్తాయి. అటువంటి రోజున స్నానం చేయకుండా ఉంటే అది ఎంతో పాపం మరియు దరిద్రంతో సమానం. మకర సంక్రాంతి రోజు మర్చిపోయి కూడా ఈ పనులను చేశారంటే కోరి దరిద్రాన్ని తెచ్చుకున్నట్లే. కావున ఇప్పుడు మనం చెప్పుకున్న జాగ్రత్తలను సంక్రాంతి రోజు పాటించి సుఖ సంతోషాలతో ఉండండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.